నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక ప్రైమ్ లొకేషన్లో న్యూ డెవలప్మెంట్ ఏరియాలో ఒక ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర THOTAVARI VEDI అండి. ఇక్కడ మనకి రెండు వందల ఎనభై రెండు గజాల ఓపెన్ ప్లాట్ రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి రెడీగా సేల్కి వచ్చింది. ఈ యొక్క సైటు నలభై ఒకటి అరవై రెండు కొలతలతో ఈస్ట్ ఫేస్ అండి. ఈ సైటు మీకు వెంటనే ఇల్లు నిర్మాణానికి అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు ఈస్ట్ ఫేస్తో మనకి మంచి కొలతలు నలభై ఒకటి అరవై రెండు కొలతలతో ఉన్నటువంటి రెండు వందల ఎనభై రెండు గజాలు ఈస్ట్ ఫేసు ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉందండి. ఇది మనకి సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ప్లాట్ అండి. ఇది సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ప్లాట్ మనకి లోన్ అవైలబిలిటీ ఉంటుంది, లోన్ పెట్టి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ యొక్క సైట్ మనకు THOTAVARI VEEDHIలో ఉందండి. ఈ సైట్ నుండి మనకి వైఎస్ఆర్ ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటి వంద అడుగుల రోడ్డుకు కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఈ సైట్ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి THOTAVARI VEEDHI అండి. ఇది మనకి గజం వచ్చేసి నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మనకి రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అలాగే బైపాస్ రోడ్డుకి, బీఆర్టీఎస్ రోడ్డుకి అన్నిటికీ కూడా దగ్గరగా ఉండేటువంటి ఈ ఏరియాలో మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది. అందరూ ఎంప్లాయీస్ కాలనీ కింద ఉండే ఈ ఏరియాలో గజం నలభై ఐదు వేలకి రెండు వందల ఎనభై రెండు గజాల సేల్కి వచ్చింది. ఈ సైటు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉందండి. చుట్టూ ఇళ్ళుండి మనకి కన్స్ట్రక్షన్కి అనువుగా ఉన్నటువంటి ఈ సైటు కొలతలు కూడా నలభై ఒకటి అరవై రెండు బాగుంది. ముప్పై మూడు అడుగుల road, east face, C R D A approval layout అండి. ఇది మనకి లోన్ పెట్టి పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క సైటు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని సైట్లు చూపిస్తాం. మరియు మీ యొక్క మరి యొక్క ఇంకా కొన్ని సైట్లు కావాలన్నా కూడా మన దగ్గర వేరే వేరే సైట్లు కూడా ఉన్నాయి. ఈ యొక్క సైట్ పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.